బీఆర్ఎస్ పార్టీ బీసీ మైనార్టీలకు ద్రోహం చేసిందని తెలంగాణ రాష్ట్ర మైనార్టీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు అబ్దుల్ వాహబ్, తెలంగాణ రాష్ట్ర మైనార్టీ హక్కుల పోరాట సమితి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహమ్మద్ వసీం అన్నారు. ఆదివారం పరిగిలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిగి మున్సిపల్ ఎన్నికల్లో 18వ వార్డు నుంచి అబ్దుల్ బషీర్ని బీఆర్ఎస్ పార్టీ తరపున టికెట్ ఇస్తామని మాట ఇచ్చి చివరి నిమిషంలో టికెట్ ఇవ్వకుండా తప్పించారని వారు మండిపడ్డారు. మైనార్టీలు కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని, వాళ్ళని ఎదగకుండా చేస్తున్నారని అన్నారు. కనుక 18వ వార్డు ప్రజలు స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి అబ్దుల్ బషీర్ని తమ అమూల్యమైన ఓటు వేసి ఫ్రిడ్జ్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు. అనంతరం స్వాతంత్ర అభ్యర్థి అయినటువంటి అబ్దుల్ బషీర్ మాట్లాడుతూ, కొంతమంది నాయకులు తమను గిట్టని వాళ్ళు అబ్దుల్ బషీర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, అతనికి ఓటు వేయకూడదని చెప్తున్నారని, కానీ నేను ఖచ్చితంగా స్వాతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటానని చెప్పి ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గఫార్, మైనార్టీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు మరియు తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ వహాబ్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి state organising secretary doctor Abdul Ghaffar గారికి మరియు తాండూర్ మండల్ కమిటీ ఇన్ఛార్జ్ అయినటువంటి మఖ్దూమ్ గారికి మరియు ఫహద్ గారికి, దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి ఏర్పడిన ఉద్దేశము, ఎవరైతే మైనార్టీలు కేవలం ఓట్ బ్యాంకుగా ఉపయోగపడుతున్నటువంటి మైనార్టీలకు రాజకీయ చైతన్యము మరియు రాజ్యాధికారం అన్నది కల్పించాలన్న ఒకే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ తెలంగాణ హక్కుల TSMHPS ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది కేవలం మైనార్టీలు అన్నంత మాత్రాన ముస్లింలు మాత్రమే కాదు, మైనార్టీలు పీడిత వర్గానికి సంబంధించిన బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరి కోసం వాళ్ళ గొంతుగా పనిచేసేదే తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి. ఈరోజు మనము పరిగి మండలంలో తీసుకున్నట్లయితే మన 18వ వార్డుకు మొహమ్మద్ బషీర్ గారు, ఏదైతే అబ్దుల్ బషీర్ గారు కౌన్సిలర్గా ఈరోజు ఇండిపెండెంట్గా వేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికైతే ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, మిలియన్ మార్చ్లో కూడా పాల్గొన్నారు. దాదాపు 24 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఒక సైనికుడిలాగా పనిచేసిండు. అంటే ఒక బీఆర్ఎస్ పార్టీనే కాదు, ఇదే విధంగా కాంగ్రెస్లో కూడా, సిపిఎంలో కూడా, సిపిఐలో కూడా ఎంతోమంది మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పార్టీల కోసం, తెలంగాణ సాధన కోసం ఎంతో కష్టపడి ఈరోజు తెలంగాణ సాధన వచ్చిన తర్వాత కూడా వివక్షకు గురి అవుతున్నారు మైనార్టీలు. దానికి ఒక నిదర్శనము, ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలంటే అబ్దుల్ బషీర్ గారు.
నేను 18వ వార్డు ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా 18వ వార్డు అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. ముఖ్య విషయం ఏమిటంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్ర మానవ మైనార్టీ హక్కుల పోరాట సమితి ప్రెసిడెంట్ మన అబ్దుల్ వహాబ్ గారు మరియు సెక్రటరీ మన వసీం గారు, మన డాక్టర్ గఫార్ సాబ్ గారు వీళ్ళు మనకు మద్దతుగా రావడం జరిగింది. వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేది, ఈరోజు నాకు అన్యాయం జరిగింది. మా బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను టీడీపీలో ఉప సర్పంచ్గా చేశాను, తర్వాత వార్డు మెంబర్గా చేశాను. తెలంగాణ ఉద్యమంలో కూడా నేను ముందరుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. అన్ని విధాలుగా ప్రతి కార్యక్రమాన్ని నేను విజయవంతం చేశాను పాల్గొని. నేను 18వ వార్డు ప్రజలకు మరియు పరిగి ప్రజలకు నేను కోరుకునేది ఏంటంటే నాకు బీఆర్ఎస్ పార్టీలో అన్యాయం జరిగింది కనుక మీరందరూ మన కాలనీ వాసులందరూ కలిసి నాకు ఇండిపెండెంట్గా నిలవమన్నారు. నేను అందుకోసం ఇండిపెండెంట్గా నిలిచాను. మీరు 18వ వార్డు ప్రజలను నిలబడ్డాను. నేను ప్రతి ఇంటింటికి గడపకపోతే నాకు అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. వారికి నేను 18వ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు భారీ మెజార్టీతో ఫ్రిడ్జ్ గుర్తు కొట్టేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంతమంది కావాలని నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాకు పిలిచి కాంగ్రెస్ పార్టీలో కలుస్తున్నారని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో బీఆర్ఎస్ పార్టీలో కలుస్తున్నారని ఏదేదో మాట్లాడుతున్నారు, గాలి మాటలు మాట్లాడుతున్నారు. 18వ వార్డు ప్రజలకు నేను ఈ ప్రెస్ మీట్ తరఫు నుంచి చెప్పేది ఏంటంటే నేను ఏ పార్టీలో కలుస్తలేను, నేను ఇండిపెండెంట్గా ఉన్నాను. నేను ఇండిపెండెంట్గానే నేను ఎలక్షన్లో పాల్గొంటున్నాను. కనుక 18 వార్డు ప్రజలు అందరూ నాకు ఫ్రిడ్జ్ గుర్తు కోటేసి నాకు గెలిపించగలరని నేను మనవి చేస్తున్నాను.